ఆషాఢ మాసంలో ఎలాంటి పూజలు చేయవచ్చు, ఎలాంటి నియమాలు పాటించాలి?
ఆషాఢ మాసంలో పూజలు అంటే అమ్మ చెప్తున్నాంగా, విశేషమైనటువంటి పూజలు ఉండవు. మన ఇళ్ళల్లో ఉన్నటువంటి దేవతారాధన లేదు ఇంట్లో ప్రతిరోజు నిత్యం చేసేటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి, అలానే ప్రకృతి దేవతల్ని మన ఈ తెలంగాణ ప్రాంతంలో అంతా కూడా బోనాలు సమర్పిస్తామంటారు కదా అమ్మలకి. ఎందుకనంటే దానికి కూడా ఒక సృష్టి, దానికి ఒక సైంటిఫిక్ ఇది ఉంటుంది. ఎందువల్లంటే ఈ ఆషాఢ మాసంలో నుంచే మనకు వర్షాలు పడతాయి. వర్షాలు పడినప్పుడు మనం ఈ కాళ్ళు చేతులతో ఈ పొలం పనులకెళ్ళి ఎక్కడైతే ఈ మట్టితో మనం ఇంట్రాక్ట్ అయ్యి పనులు చేస్తూ ఉంటామో దానిలో ఉన్నటువంటి క్రిమి కీటకాదుల వల్ల మనకు వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వ్యాధులు రాకుండా మనం అమ్మలకి ఏదైతే గ్రామ దేవతలకు ఉంటారో ఆ గ్రామ దేవతలకి బోనాలు సమర్పించి మమ్మల్ని రక్షించమ్మా అని చెప్పినటువంటి సంప్రదాయం మన ఈ తెలంగాణ ప్రాంతంలో ఉంది. ఆ బోనాల్ని మనం అమ్మవారికి సమర్పిస్తాం. అటువంటి పూజలే తప్ప విశేషమైనటువంటి వ్రతాలు కానీ నోములు కానీ అవేవి కూడా మనకి ఆషాఢ మాసంలో ఉండవు. మన ఇళ్లల్లో ఉన్నటువంటి దేవతల్ని ఆరాధించడమే ప్రధానం. మన ఈ ఆషాఢ మాసం నుంచి ప్రారంభించుకుని 4 నెలలు కూడా చాలా దైవికమైనటువంటి శక్తి కలగాలి అనుకున్న వాళ్ళందరూ కూడా వారి వారి యొక్క వాళ్ళ ఆచార్యులో వారి గురువులో ఏదైనా ఒక మంత్రాన్ని ఇస్తే ఆ మంత్రాన్ని స్వీకరించి దాన్ని జపం చేసుకోవడం, లేదు మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు ఇచ్చినటువంటి దేవతలు ఏవైతే మూర్తులో లేదు దీపారాధన ఏదో ఉంటుందో అది చేసుకోవడమే చాలా ప్రధానం.
సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy.